వృశ్చిక రాశి వారికి నూతన కార్యానుకూలత మరింతగా పెరుగుతుంది. ఒకానొక సందర్భంలో కొంతమంది చెప్పే చెప్పుడు మాటలు వినకపోవడం వలన మీకు మంచి జరిగిందని ఎంతో తృప్తిని, సంతోషాన్ని కలిగి ఉంటారు. దైవ బలము, దైవానుగ్రహం నా వెంటే ఉంది, అందుకనే ఇలా మంచి జరిగింది. జరిగిన పరిణామం ఏదైతే ఉందో దాని వలన నష్టం వాటిల్లనివ్వనండి, మానసిక వేదన కలగనివ్వనండి, అంతిమంగా మాత్రం మంచే జరిగింది, మనం ఒక పెద్ద సమస్యల నుంచి చాలా తేలికగా బయటపడ్డాము అన్న అభిప్రాయాన్ని, ఆలోచనలని కలిగి ఉంటారు. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. అప్పటికప్పుడు సంబంధం కుదరడము, ముహూర్తం ఖరారు చేసుకోవడము, ఆ విధంగా ఏర్పాట్లు చేసుకొని ఘనంగా చేయవలసినటువంటి కార్యక్రమాలు సింపుల్ గా చేసేసుకున్నప్పటికీ కూడా అన్ని విధాలా బాగుంటుందిలే అన్న ఒక అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. నూతన వస్తువులు, వస్త్రాభరణాలు, విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేయగలుగుతారు. వీటి ద్వారా వస్తు లాభాన్ని కూడా పొందగలుగుతారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాలు అనుకూలిస్తాయి. దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. ఈ వారం స్త్రీలకు కుటుంబపరమైనటువంటి అంశాలలో క్రమేణా చికాకులు తొలగిపోయి మానసిక ఊరట, సంతోషాన్ని కలిగి ఉంటారు. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. అమాంతం బరువు పెరగడం అమాంతం బరువు పెరగడం లేదా ఆల్ ఆఫ్ ఎ సడన్ తగ్గిపోవడము, ఈ రకమైనటువంటి ఫ్లక్చుయేషన్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ నిమిత్తం జాగ్రత్తలు వహించండి. ప్రత్యేకంగా సంతానం కోసం ప్రయత్నం చేసేవారు డాక్టర్లని సంప్రదించి వాళ్ళిచ్చే సలహాలు, సూచనలు పాటించడం వలన మీకు ప్రయోజనాలు లభిస్తాయి.
గృహ నిర్మాణ సంబంధమైన అంశాలలో ఒకానొక సందర్భంలో తప్పు నిర్ణయం తీసుకున్నాము, అలా కాకుండా ఈసారి మంచి వాళ్ళని సంప్రదిద్దాము, గురువుల్ని ఆశ్రయించి వాళ్ళ ఆశీర్వచనంతోనే మంచి ప్రయత్నాలు చేద్దాము అన్న స్పృహని కలిగి ఉంటారు. వృత్తిరీత్యా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఏడు. ప్రతిరోజు గణపతి స్తోత్ర పారాయణ చేయండి. రాబోయే కార్తీక మాసంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి.